ముఖ్యంగా పీర్ల సావిళ్ళు, పంజాలు ఏవైతే ఉన్నాయో వాటికి కనీసం మెయింటెనెన్స్ కోసం అక్కడ పూజల నిమిత్తం కానీ, అక్కడ వేసుకునే సున్నాలు వేసుకునే దానికోసం కానీ ప్రభుత్వం నుంచి 5,000 రూపాయల చొప్పున దాదాపు 123 పెడన, మచిలీపట్నం కలిపి 120, 106 మచిలీపట్నంలో, 17 పెడన కాన్స్టిట్యున్సీలో మొత్తం కలిపి 123 ఆస్థానాలకి 5,000 రూపాయల చొప్పున ఇవాళ వక్ఫ్ బోర్డు నుంచి అందించడం కూడా జరుగుతూ ఉంది. మరి దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మైనార్టీ మంత్రివర్యులు ఫరూక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దీన్ని కూడా ఇంకొద్దిగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే ఖర్చులు కూడా పెరిగినాయి కాబట్టి నెక్స్ట్ టైం బడ్జెట్లో మరి పెంచేదానికోసం కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకా కొన్ని మిగిలినవి ఉన్నాయి, వాటికి కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో చాలా వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కబ్జాలు చేశారు. సాక్షాత్తు ప్రజాప్రతినిధులే పెద్ద ఎత్తున కోట్ల రూపాయల్లో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కబ్జాలు చేసేస్తే ప్రశ్నించడానికి కూడా అవకాశం లేకుండా మరి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం. వక్ఫ్ బోర్డు మెంబర్లే ఈ దోపిడీలో భాగస్వాములు అయ్యారంటే ఒకసారి ఇది ఎంత జరిగిందనేది ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా దీని మీద ఒక న్యాయ విచారణ చేయడానికి కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా మైనార్టీ సోదరులు చెప్పడం జరిగింది. తప్పకుండా దీని మీద ఒక అవసరం అయితే ఒక కమిటీ వేసి, ఆ కమిటీ ద్వారా పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసి వాస్తవాలను కూడా బయటికి తీసి వక్ఫ్ బోర్డు ఆస్తులు కాపాడుతామని కూడా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు కూడా తీసుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనం గతంలో రంజాన్ వస్తే రంజాన్ తోఫా ఇచ్చాం, మొహరం వస్తే మొహరం సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మొట్టమొదటి నుంచి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు కూటమి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి కూడా దాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.